కన్నీటి కాశ్మీర్లో ఒక అమ్మ. రాత్రి అలసిపోయింది. చీకటి ఆకాశంలో వేలాడుతున్న వృద్ధచంద్రుడు అలసిపోయాడు. అది 1990ల కాలం. కశ్మీర్లో సాగుతున్న సుదీర్ఘ యుద్ధం. కొడుకు బతికున్నాడో లేదో తెలియని అనిశ్చితిలో, ఒంటరితనంలో నలిగిపోతూ కొడుకు జాడ కోసం చిత్రహింసల శిబిరాలలో, కారాగారాలలో, మార్చురీలలో వెతుకులాడిన ఒక అమ్మ కన్నీటి కథ. న్యాయం కోసం, బిడ్డ ప్రాణం కోసం, గౌరవంగా బతకడం కోసం ఒక మహిళ చేసిన యుద్ధమే ఈ అమ్మ కథ. మనసును కుదిపేసే, కల్లోలపరిచే అమ్మ కథను మన ముందుంచారు రచయిత షెహనాజ్ బషీర్. కశ్మీర్ నుంచి వినిపిస్తున్న శక్తివంతమైన కొత్త గొంతుకలకు సంకేతమే ఈ కథ.